హాయ్ అండి, నేను Shravani. Welcome to Mahalakshmi Organic Terrace Garden. ఇక్కడ చూడండి, టెర్రస్ పైన హార్వెస్ట్ చేసాం కదండి రకరకాల చిక్కుడుకాయలు, అవండి ఇవి. ఇవన్నీ ఇప్పుడు ఇలాగా తీసేసి పీచు తీసేసి పచ్చడి చేస్తున్నాము. టెర్రస్ మీదకి తీసుకెళ్ళి కట్టెల పొయ్యి మీద వేయించి పచ్చడి చేస్తున్నాము. అది ఎలా చేస్తామో చూడండి. టేస్ట్ చాలా బాగుంటుందంటండి. కనుపు చిక్కుడుతో చేస్తారు మామూలుగా. అమ్మ అయితే అన్ని రకాల చిక్కుళ్ళు కలిపి చేస్తుంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. చూడండి చిక్కుడుకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పురుగు కూడా లేదండి ఎక్కడ. ఆర్గానిక్గా టెర్రస్ మీద పండించిన చిక్కుడుకాయలు ఇవి. చూడండి చిక్కుడుకాయకి గింజలు ఎంత బాగా గట్టుందో. ఇలా పీచు తీసేసామండి. ఇక్కడ చూడండి, పచ్చడికి ఇంత చింతపండు తీసుకుంటున్నాము. ఈ చింతపండు వాటర్ పోసి నానబెట్టి పెట్టాలండి. 3 వెల్లుల్లిపాయలు వలిచిపెట్టుకోవాలి. చూడండి, టెర్రస్ మీదకి వచ్చేసాము. ఇక్కడే ఈ పచ్చడి చేస్తామండి. పొయ్యి మీద చిక్కుడుకాయలు వేయించి చేస్తాము. ఇలా చూడండి Terrace garden ఎలా ఉందో.
మన చెట్లకు కాసిన చిక్కుడుకాయల పచ్చడి, చిక్కుడుకాయలతో పచ్చడి.
చూడండి, ఇంతకుముందు చూపించాం కదా, అలాగా ఒలిచి పెట్టేసుకున్నాము.
శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఈనెలు తీసేసుకొని 4 రకాల చిక్కుడుకాయలు ఇయ్య. చూద్దాం ఎట్టుంటుందో. మామూలు పెట్టేసా పొయ్యి మీద.
అమ్మాయి తయారు చేసుకుందండి ఆ పొయ్యి డిఫరెంట్గా. యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో కొంతమంది పొయ్యిలు చూసి ఏదో డిఫరెంట్గా ట్రై చేసింది, అలా వచ్చింది ఆ పొయ్యి, అలా వచ్చింది.
మసి తగలకుండా ఉంటుంది, మసి ఇటు ఎక్కువగా. ఈ సిమెంట్ పొయ్యిలంతా మసి కొట్టేస్తాయి, మంట తగలదు. ఈ బొంతరాళ్ళు ఉంటాయి, సిమెంట్ రాళ్ళు పెట్టేసుకొని సిమెంట్తో పూసేసాం, మట్టి కలిపి, సిమెంటు మట్టి. ఇక్కడ పెంకు పెట్టిన కొంచెం అడ్డం పెట్టి పెంకుకు మట్టి కొట్టేసి, అదే సిమెంటు మసి తగలకుండా రబ్బర్లకి కొంచెం ఆపుతుంది కదా.
చపాతీ చేయాలి కొంచెం.
చపాతీలు ఇంకా సంగటి కూడా చేస్తుందండి ఈరోజు.
దీంట్లో కాలుస్తా చపాతీ, నూనె లేకుండా. దీని మీద వచ్చేస్తా.
అన్నీ బుట్టలో సర్దుకుని వస్తుంది.
ఆయిల్ పచ్చడికి ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. చిక్కుడుకాయలు వేయించుకోవాలి.
యూట్యూబ్లో చూసిందండి చిక్కుడుకాయ నిలవ పచ్చడి ఎలా చేయాలో చూసి చేస్తుంది. ఎలా వస్తుంది. అమ్మ ఇప్పుడే కిందకి వెళ్ళిందండి, ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే. చూడండి ఈ పొయ్యి ఇలా ఉంటుంది. గిన్నెలకి మసి తక్కువ తగులుతుందని చెప్పి ఇలా ట్రై చేసిందండి. ఇంకా ఇక్కడ కూర్చున్నప్పుడు ఆ సెగ తగలకుండా ఉంటుందంట.
ఆయిల్ వేడెక్కింది కదా, కొంచెం వేస్తున్నా. అరకిలో ఉంటాయేమో.
చిక్కుడుకాయలు అందులో వేస్తుందండి, వేస్తుంది.
అందరూ ఈ చిక్కుడుకాయలతో చేసేది చూసాను నేను.
కనుపు చిక్కుడు అండి.
మనము వీటితో చేస్తున్నాం, ఎట్టుంటుందో చూడాలి.
కనుపు చిక్కుడుతో చాలా బాగుంటుందంటండి నిలవ పచ్చడి టేస్ట్.
నేను ఇద్దరు చేశారు, చూస్తే ఇట్లాంటి వాటితో చేస్తున్నారు. వీటితో ఎవరు చేయలే, మనమే చేస్తున్నాము. అది ఎట్టుంటుందో చూడాలి. మాడకూడదు, ఇవి మంట ఎక్కువ చేస్తుంది, ఇది సెగ ఎక్కువ అయిపోతుంది. తొందరగా
ఆ చిక్కుడుకాయలు చూడండి, పర్పుల్ కలర్, కలర్ చేంజ్ అవుతున్నాయి గ్రీన్ కలర్లోకి.
ఈ కలర్కి వస్తున్నాయి, ఇది కలర్. ఇది అరకిలో ఉంటాయి అనుకుంటున్నా నేను. చూద్దాం వీటి టేస్ట్ ఎలా ఉంటుంది. అందరూ అవి చేస్తే చూసాము.
మసి తక్కువ తగులుతుంది పాత్రలకి, బాండలకి కూడా
చుట్టూ వేసేసాను కాబట్టి చుట్టూ ఈ మసి ఎక్కువ పట్టదు కాబట్టి
తక్కువ మసి అంటుకుంటుంది. చూడండి ఇవి
పర్పుల్ కలర్ పోయి పచ్చగా వచ్చేసింది.
కలర్ చేంజ్ అయ్యాయి గ్రీన్ కలర్లోకి. కాసేపు ఇలా వేయించిన తర్వాత తీసేసుకోవాలి.
చింతపండుకు పెట్టుకోవాలి. ఇది చింతపండు ఉడకబెట్టాలి. దీంట్లో పోస్తారు. దీంట్లోనే చింతపండు ఉడకబెట్టేస్తా. వద్దు, దీంట్లోనే కలిపేస్తామా? చింతపండు వేరే దాంట్లో వేస్తాం. దీంట్లోనే ఉంటాయి, ఇలా చల్లారిపోతుంది.
చూడండి, చింతపండు గుజ్జు తీస్తున్నాము.
నేను అదేం కాదు, వేడెక్కిపోయిందిలే, పొయ్యి మీద పడింది, నేను తడుచుకున్నా నేనే.
ఏం మంట అంత రావని పెట్టేస్తా ఉండవు.
స్పూన్ ఉందేనా? స్పూన్ కావద్దా? భలే సెగ ఉంటుంది, నేను చెప్పలా, సెగ ఎక్కువైంది. తిప్పుతూ ఉండాలి ఇట్ట చిక్కబడేదాకా, మాడిపోతుంది లేకపోతే.
కొంచెం చిక్కబడేదాకా అలా తిప్పుతూ ఉండాలి.
బాగా ఉడకాలి. చింతపండు కొనుక్కున్నాను, ఇది తీసుకున్నా, గింజలు తీసుకున్నా చింతపండు. ఇది కొంచెం దాంట్లో లేక నల్లగా వస్తుంది.
చింత చెట్టు నుంచి చింతకాయలు పండ్లు కొనుక్కొని ఆ చింతపండు తీసి సేవ్ చేసుకున్నామండి.
పళ్ళు కొనుక్కొని గింజలు తీసి, అది ఎక్కువ రోజులు ఉంటే కొంచెం నలుపు తిరుగుతుంది కదా, అట్లా ఉందిలే.
చెట్టు నుంచి తీసుకుంటాం కాబట్టి కొంచెం కొన్ని రోజులు అయితే బ్లాక్గా అవుతుంది చింతపండు.
షాపులో తెచ్చింది అయితే ఇంకా ఎర్రగా ఉండేది,
ఎలా ఉంది
ఉడుకుతా ఉంది.
ఇక్కడ చూడండి, పచ్చడికి కావాల్సిన పదార్థాలు. నూనె లేకుండా వేస్తున్నాము ఆవాలు.
సాల్ట్ పట్టింది కొంచెం, మాడిపోతాయి.
చూడండి, రోట్లో వేసాము వేయించి ఆవాలు.
మెంతులు
మెంతులు కూడా వేస్తున్నాము.
ఇవి చల్లారాలంటండి. చల్లారిన తర్వాత ఆ పొడులు దీంట్లో కలపాలి. మాడకుండా దూరగా వేయించుకోవాలి.
ఈ ప్లేట్లో
మంచి స్మెల్ వస్తున్నాయండి మెంతులు.
దీని మీద ఇది పెట్టేస్తాను.
సంగటికి పెట్టేసాము.
అయిపోయింది మెత్తగా తీసేస్తా.
ఆవాలు పొడి అండి తీసి పెట్టుకుంటున్నాము.
దీని మీద ప్లేట్ అమ్మా.
మెంతులు కూడా పొడి చేసి పెట్టుకుంటున్నాము.
మంచి వాసన వస్తుంది కదా.
ఇప్పుడు వస్తుంది మంచి స్మెల్ వస్తున్నాయండి మెంతులు పొడి చేస్తుంటే.
మన మిద్ది మీద పండిన చిక్కుడుకాయలతో పచ్చడి పెట్టుకున్నాం. అదొక తృప్తిగా ఉంటుంది కదా. మనం కాయించి కష్టపడి పుచ్చులు లేకుండా వాటికి ఫ్రెష్గా. బయట కొంటే కొన్ని పుచ్చులు ఉంటాయి, చాలా పుచ్చులు ఉంటాయి. చాలే అయిపోయింది. ఇట్టి కొంచెం కచ్చా పచ్చాగా దంచేస్తాం. అయ్యి
వెల్లుల్లిపాయలండి ఇవి దంచాలంటే ఇప్పుడు మేమైతే తెల్లగడ్డలు అంటాము.
ఎక్కువ దంచకూడదు ఊరికే.
లైట్గా అలా దంచుకోవాలంటండి, మరీ మెత్తగా కాకుండా.
ఓకే చాలే.
చూడండి చిక్కుడుకాయలు, చింతపండు, ఈ పొడి తీసుకెళ్ళి ఇప్పుడు ఇందులో కలుపుదాము.
ఆవాల పొడి, మెంతుల పొడి,
ఆవాలు మెంతులు పొడి, పసుపు, కారం అండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందంటండి ఈ chikkudu Kaya pachadi.
కొంచెం వేస్తాం.
భలే ఉంటుంది, టేస్ట్ భలే ఉంటుందని చెప్పారు.
చింతపండు ఉంది,
చూద్దాం ఎలా ఉంటుందో. ఉప్పు అంతుప్ప
ఉల్ల కారం పడుతుంది కదా చింతపండు ఉంది. చూద్దాం, సరిపోకపోతే వేసుకుందాం, భయంగా ఉంది
అంత ఉప్పు
చింతపండు వేద్దా?
పచ్చడి కదండి, ఉప్పు కారం ఎక్కువ పడుతుంది. చింతపండు ఉంది కాబట్టి సరిపోతుందంట. ఇంగువ పొడండి కొంచెం వేస్తున్నాము. చింతపండు గుజ్జండి,
నల్లగా ఉందని అది కొంచెం మనం తీసుకున్నది కాబట్టి బ్లాక్ అయిపోయింది.
మార్కెట్లో తెచ్చిన చింతపండు కాదండి, మా పిన్ని వాళ్ళ దగ్గర మేము చింతపండు కొనుక్కొని అది తీసి చింతపండు చేసుకున్నాము.
మేము ఒలుసుకున్న చింతపండు
అది కొన్ని రోజులకే బ్లాక్గా అయిపోతుంది.
చేత్తో కలిపేస్తాం.
మంచి స్మెల్ వస్తుందండి, పచ్చడి స్మెల్. చింతపండు వేసిన తర్వాత ఇంకా బాగుంది స్మెల్.
ఇది సన్ఫ్లవర్ ఆయిల్. ఇది
ఆయిల్ పోసామండి, ఆయిల్ పోయాలంట, అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి.
కాయలు మునిగేలా.
కారం వేస్తా, చింతపండు ఎక్కువ అవుతుంది.
టేస్ట్ చూసుకుని కారం కానీ ఉప్పు కానీ వేసుకోవాలండి. ఉప్పు వేసిందండి అమ్మ కొంచెము. ఇంకా కొంచెం ఆయిల్ పోసాము.
కొంచెం కారం వేస్తామా?
చూడండి, మన టేస్ట్కి తగ్గట్టు అండి కొంచెం కారం ఉప్పు యాడ్ చేసాము. 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు తీసి డబ్బాలో పెట్టుకోవాలంటండి.
పెట్టేస్తాను, ఇంట్లో పెట్టేస్తాను.
ఒక 2 డేస్ ఇందులోనే పెడతాము. తర్వాత తీసి మనము స్టోర్ చేసుకోవచ్చు వేరే డబ్బాలో పెట్టి. చూడండి,
ఇందా పట్టు
టేస్ట్ చూస్తున్నానండి.
సరిపోంది.
సరిపోయినట్టుందండి టేస్ట్. ఇంకా 2 డేస్ తర్వాత ఎలా ఉంటుందో చూద్దామా.
ఎట్టుందో చూద్దాం.
టేస్ట్ అయితే బాగుంది. చిక్కుడుకాయలతో కలిపి తింటే ఇంకా బాగుంటుందండి. ఈ మెంతులు ఆవాలు వేసాం కదండి, ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది. మంచి టేస్ట్ ఉంది, స్మెల్ కూడా ఉంది.
ఎర్రగా ఉంటుంది మన చింతపండు కాబట్టి అది అట్టుంది. అదే అది కానీ అయితే ఇంకా బాగుంటుంది. నూనె వేస్తా కొంచెం ఉండు.
పైన కొంచెం నూనె వేస్తున్నాము.
కాలు కిలో పడుతుంది. పెట్టు మూత అంతే. ఒక 3 రోజుల తర్వాత తీసి చూద్దాం.
ఇదండి chikkudu Kaya pachadi. ఒక 3 డేస్ తర్వాత తీసి చూద్దాము. ఇది ఇలాగే తీసుకెళ్ళి కింద పెట్టేస్తాను.
బాగుంది, పుల్ల పుల్లంగా కారకారంగా.
చూడండి, chikkudu Kaya pachadi మన టెర్రస్ మీద వచ్చిన చిక్కుడుకాయలతో పచ్చడి చేసాం కదండి. 4 డేస్ తర్వాత చూడండి ఎలా ఉంది. ఇది టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు తిని చూద్దాము అన్నంలో వేసుకుని.
చిక్కుడు కాయలండి. ఇంకా చిక్కుడుకాయ వేసుకుంటాను. చూడండి, కనుపు చిక్కుడు. కనుపు చిక్కుడు కూడా వచ్చింది. ఇది టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. చిక్కుడుకాయల పచ్చడి బాగుందండి. ఇప్పుడు మామిడికాయ ఊరగాయ తింటాం కదండి, ఊరగాయ టేస్టే ఉంది, బాగుంది. ఆవాలు మెంతులు అన్నీ వేసాం కదండి, టేస్ట్ బాగుంది. నువ్వు తింటామా?
నెయ్యి వేసుకుని తింటాం.
నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి.
నాకు సరిపోయింది,
చిక్కుడుకాయ నంచుకుంటుంటే బాగుంది, బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి chikkudu Kaya pachadi, చాలా బాగుంది.
బాగుంది.
మజ్జిగ అన్నంలోకి,
కారం ఉప్పు చూసేసుకోమని వాళ్ళకి తగ్గిపోయినట్టు.
మామూలుగా అన్నంలోకి కూడా చాలా బాగుంది. ఉప్పు కారం మీకు తగ్గట్టు వేసుకోండి, మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి.
ఉప్పు ఉండాలి, కారం ఉప్పు లేకపోతే చెడిపోతాం మళ్ళీ. మరీ తగ్గించకూడదు,
పచ్చళ్ళల్లో ఉప్పు తగ్గించకూడదు.
నిలవ పచ్చడి కదా.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.